వికారాబాద్ జిల్లా యాలాల మండలం తొప్పర్లగడ్డ తాండలో త్రాగునీటి కష్టాలు. వర్షాకాలం వచ్చినా కూడా గిరిజనులకు నీటి కష్టాలు తప్పడం లేదు. కిలోమీటర్ల మేర త్రాగునీటి కోసం అవస్థలు పడాల్సి వస్తుంది. గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ ఉన్నా కూడా త్రాగునీరు అందని పరిస్థితి నెలకొంది. త్రాగునీరు అందించాలని గిరిజన వాసులు వాపోతున్నారు. ఈ త్రాగునీటి కష్టాలు వికారాబాద్ జిల్లా మండల పరిధిలోని సంగయ్యగుట్ట తాండా గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామమైన తొప్పర్లగడ్డ తాండా నెలకొంది. సీఎం సొంత జిల్లా పరిధిలోని యాలాల మండలం తొప్పర్లగడ్డ తాండాలో త్రాగునీటి కోసం గిరిజనులు అవస్థలు పడుతున్నారు. గుప్పెడు నీటి కోసం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కిలోమీటర్ల మేర ప్రయాణం చేసి త్రాగునీరు తీసుకుని వస్తున్నారు. గత ప్రభుత్వం అందించిన మిషన్ భగీరథ పథకం ద్వారా వచ్చే నీరు నల్లలకే పరిమితమయ్యాయి. కానీ నీరు మాత్రం ఉపయోగంలోకి రాలేదు. సంగయ్యగుట్ట గ్రామ పంచాయతీ పరిధిలోని తొప్పర్లగడ్డ తాండాలో సుమారు యాభై గిరిజన కుటుంబాలు నివసిస్తున్నాయి. వీరికి రోజు త్రాగునీటి ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. గతంలో వ్యవసాయ పొలం ఉన్నటువంటి బోరు నుండి నీటిని సరఫరా చేసేవారు. ఇప్పుడు ఆ బోర్డు నుండి నీటి సరఫరా ఆగిపోవడంతో తాండావాసులు తీవ్రంగా త్రాగునీటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించి వెంటనే తమకు త్రాగునీటి కష్టాలు తీర్చాలని గిరిజన తాండావాసులు మీడియా ముందు వాపోయారు.
పాములు, పందికొక్కులు ఇక ఇటు ఇట్లా దొరుకుతున్నాయి, ఇట్లా దొరుకుతున్నాయి. మళ్ళీ ఇది కూలగొట్టమంటే మీరు ఎవరు కూలగొట్టండి, సాఫ్ చేసుకోండి అంటే జగడలకు వస్తున్నారు. ఇక ఎట్లా చేయాలి సార్? ఇది ఇది ఇంటి ముందర ఇది ఇట్లు ఉండాలి. ఎందుకంటే సర్పంచ్ పడుతుండలేరు. ఇక ఎమ్మెల్యే చెప్తే వాళ్ళు పట్టిస్తున్నారు. ఇక ఎట్లా చేయాలి మేము? చేయాలి, ఈ పిల్లలు ఉండరు, పది ఇరవై పిల్లలు ఉండరు నా ఇట్లా. మొన్న ఏమో రెండు పాములు కొట్టినాము. ఈ వానాకాలం అన్ని దొరుకుతాయి. ఇక ఏం చేయాలి?
ఎవరు పట్టించు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరు
ఎవరు పట్టించుకుంటలేరు.
తాగానే కూడా చిన్న చిన్న తాండా ఉంది మా తాండా. సర్పంచ్ అన్న ఉప సర్పంచ్ అన్న ఎవరు పట్టించలేరు. తాగడానికి నీళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఏడ పోయినా కూడా ఏడ ఏడ పోయినా కూడా ఆ మోటార్ పోయినా కూడా వాళ్ళు తిడుతున్నారు సార్. మాకు నీళ్ళ గురించి మాకు బాగా కావాలి.
కిలోమీటర్ దూరం నడచాలి.
ఒక కిలోమీటర్ నుంచి మోస్తున్నాం సార్, కిలోమీటర్ మోస్తున్నాము. చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది మాకు నీళ్ళ గురించి.
సార్ గారి గారికి విజ్ఞప్తి నాది ఒక్కటే ఏమో సార్ అంటే, మా ఊరు చిన్నది, ముప్పై ఇళ్ళు ఉంటాయి. అంటే ఎలక్షన్ అయినప్పటి నుంచి మీరు ఎవరైతే వస్తలేరు. ఎలక్షన్ ముందర పట్టించుకున్నారు కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకుంటలేరు. మాది ఏం సార్ ఒక డిమాండ్ అంటే, ఒక గతం ఇంతకు ముందు అయితే వాటర్ ఉండే, సంవత్సరం కింద వాటర్ ఉండే, సంవత్సరం నుంచి వాటర్ అయితే అస్సలు ఇబ్బంది, చాలా అంటే చాలా ఇబ్బంది. ఉన్న బోర్లు అలా చేనులలో ఉన్నాయి, వాళ్ళు గుంజుకున్నారు. ఒక వాళ్ళ సొంత పొలంలో వేసినాం కాబట్టి గవర్నమెంట్ నుంచి అలా గుంజుకున్నారు ఒక బోరు. అంటే మాకు నీళ్ళ గురించి ఒక కిలోమీటర్ కిలోమీటర్ మోసుకొని పోవాలి. పోవాలంటే ముదైపేట పోవాలి, పోవాలంటే సాలిగూడపురం పోవాలి, సాలే మాలకూడ తండకు పోవాలి, లేకుంటే అచ్యుతాపురం పోవాలి నీళ్ళకు పోవాలంటే తాగేనికి. అంటే ఈ ఈ సమస్య అంటే ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఉన్న పొలిటికల్ ఉన్న లీడర్లు కానీ ఉన్న లీడర్లు ఏం చెప్తున్నారంటే చేపిస్తామని చేపిస్తలేరు, ఎవరు చేపిస్తలేరు. అంటే ఇటు ఈ బోర్ కానీ మాకు ఇంకోటి రెండు సమస్యలు ఉన్నాయి. రెండు వాటర్ ట్యాంకీలు కావాలి, ఒక మూడు బోర్లు కావాలి సార్. ఈ నేను చెప్పింది మాత్రం కంపల్సరీ కావాలి సార్, ఒక డిమాండ్ చేస్తున్నా. ఇంకోటి సార్, ఇప్పుడు మా దగ్గర మేము పొలాలు చేసుకుంటున్న వాళ్ళం. ఇప్పుడు మా పశు ఆవులకు కానీ దూళ్ళకు కానీ అంటే నీళ్ళు గిట్ట అవి గిట్ట చాలా ఇబ్బంది ఉంది సార్. అంటే ఈ నీళ్ళు మాత్రం మాకు కంపల్సరీ కావాలి సార్. అంటే వేరే ఊళ్ళకి వెళ్ళి ఎన్ని రోజులు మోసుకుంటాం? అని ఎండాకాలంలో అయితే ఎట్లైనా చేసుకుంటాం కానీ వర్షాకాలంలో పోలేం కదా. ఎక్కడైనా పోవంటే పోతే ఇప్పుడు మేమైతే పోతాం కానీ ముసలోళ్ళు పోలేరు కదా. పొలాలు పడితే అలా గిట్ట చాలా ఎఫెక్ట్ ఉంటుంది కదా సార్. ఇది ఒకటి మా డిమాండ్ ఉంది సార్. ఎమ్మెల్యే సార్ గిట్ట పట్టించుకోవాలి, ప్రతి ఒక్కరి గిట్ట పట్టించుకొని ఒక బోర్ మాత్రం చేయాలి సార్. మాకు అందరికీ విజ్ఞప్తి సార్.
నేను సెట్ చేస్తా ఆగనా, నా ఫోన్ గురించి.
అన్న మాట్లాడిపిస్తాం వాళ్ళతోటి.
थांबा थांबा.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.